ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చినాక? గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉందంటారు, ఇప్పుడు ఎలా ఉందంటారు?
దేవుణ్ణి పోగొట్టుకుని చాలా బాధలు పడుతున్నాం, చాలా నిరీక్షతో బాధపడుతున్నాం. చాలా మంది కన్నీళ్లు పట్టుకుని ఏడుతున్నారు. కనీసం పలకరించిన వాళ్ళు లేరు. కరెంటు పోతే ఐదు రోజులు ఎనభై సంవత్సరాల క్రితం కొవ్వొత్తుల్లో వెలిగించుకున్నట్టు అనంతున్నాం. మాది కాకర్లమూడి పాలెం.
ఏంటి మరి మో అసలు మోతు తుఫాన్ని చంద్రబాబు నాయుడు గారు పట్టుకుని లాగేసి అసలు సముద్రంలో విసిరేశారని చెప్పి కొన్ని మీడియా సంస్థలు ప్రచారం.
జనమందరూ అనుకునేది అదే. చాలా మంది ఉసూరు అని బాధపడుతున్నారు జగన్మోహన్ రెడ్డిని పోగొట్టుకుని. ఈసారి గెలిచేది జగన్ గారే.
అసలు ఏంటి రైతుల పరిస్థితి ఎలా ఉంది? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, రైతుల పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది?
ఆయన ఉండంగా నెంబర్ వన్ కింద. ఇప్పుడు కనీసం ధాన్యానికి ఏ రేటు ఉందో తెలియకుండా పోతుంది. పట్టించుకునే వాళ్ళు లేరు. ఏం జరుగుతుందో తెలీదు.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ క్రాప్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, సబ్సిడీ కానీ ఇలాంటివి ఇచ్చారు. ఇప్పుడు ఉన్నాయా ఈ పరిస్థితులు?
అసలు అవన్నీ ఏమీ లేవు, మొత్తం తీసేశారు. జనం చంద్రబందర్ గందరగోళంగా అయిపోయారు.
అసలు నష్టపరిహారం కూడా లేదా?
లేదు
అసలు మీ చేను వైపు చూసే వాళ్ళు ఉన్నారు ఇప్పుడు అధికారులు వచ్చి.
అసలు కనీసం వచ్చి చూసి ఇట్లా పోయింది పంట నష్టం రాతామని చెప్పిన వాళ్ళు కూడా లేరు.
గతంలో రైతు ఇప్పుడు గతంలో రైతు భరోసా ద్వారా ఇప్పుడు సేవలు అందించారు, ఇప్పుడు ఉన్నాయా అలాంటి సేవలు?
అలాంటి ఏమి లేవండి, ఏం లేదు.
అసలు అది పనిచేయట్లేదా?